Hello friends, welcome to our channel. So friends, ఈరోజు రీసెంట్గా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న మూవీస్ నుంచి బెస్ట్ టాప్ 6 మూవీస్ అయితే మీకు రికమెండ్ అయితే చేయబోతూ ఉన్నాను. తెలుగు మూవీసే కాదు, వేరే లాంగ్వేజ్ కూడా తెలుగు అయితే డబ్ అయితే చేశారు. ప్రతి ఒక్క మూవీ అయితే మీకు ఫ్రీగానే అవైలబుల్గా ఉంది మాత్రమే రికమెండ్ అయితే చేయబోతున్నాను. అందులో చూసుకుంటే కనుక thriller, crime, horror and 18+ movies కూడా ఉన్నాయి. మరి ఆ మూవీస్ లిస్ట్ ఏంటి అన్నది మీరు ఫ్రీగా ఉంటే కనుక ఈ వీడియోని చివరికి చూడడానికి అయితే ట్రై చేయండి. బెస్ట్ OTT movies list ఏంటి అన్నది మీరైతే తెలుసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రీసెంట్గా థియేటర్లో బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న తెలుసు కదా అండ్ కే ర్యాంప్ ఈ మూవీస్ కోసం నేను చెప్పినా చెప్పకపోయినా మీరు ఈ మూవీస్ చూస్తారని నాకు తెలుసు. ఎందుకంటే రీసెంట్గా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న మూవీస్ ఇవి. సో ఈ మూవీస్ నేను రికమెండ్ చేస్తే గనుక మీ టైం అలాగే నా టైం వేస్ట్ అయితే అవుతుంది. సో మీకు తెలియని మూవీస్ రికమెండ్ చేస్తే నేను అలాగే మీరు హ్యాపీగా ఫీల్ అయితే అవుతారు. సో ఫ్రీగా ఉంటే గనుక కే ర్యాంప్ అండ్ తెలుసు కదా ఈ మూవీస్ చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకుంటే ఓటీటీలో స్ట్రీమింగ్ అయితే అవుతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా మనం బెస్ట్ మూవీస్ ఏంటనేది తెలుసుకుందాం. నెంబర్ 1 హిందీ వెబ్ సిరీస్ అయిన హోట్లియన్ సీజన్ 1. కానీ ఈ వెబ్ సిరీస్ ఇప్పటిదైతే కాదు, 2024లో MX ప్లేయర్లో స్ట్రీమింగ్ అయితే చేశారు. ఇప్పుడు ఈ వెబ్ సిరీస్కి తెలుగు ఆడియోని కూడా యాడ్ చేశారు. ఈ వెబ్ సిరీస్లో టోటల్గా 5 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఎపిసోడ్ వచ్చేసి 50 మినిట్స్ మధ్యలో యావరేజ్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఒక drama and comedy web series మీరు చూడాలి అని అనుకుంటే ఎవరు మిస్ అవ్వకుండా ఈ వెబ్ సిరీస్ని చూడడానికి అయితే ట్రై చేయండి. మిడిల్ క్లాస్లో పుట్టిన అబ్బాయికి చదువు ఇష్టం లేకపోయినా కూడా కానీ పేరెంట్స్కి మాత్రం క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఒక స్టూడెంట్స్ గొప్పవాడు అవ్వడానికి చేసే ప్రయత్నాలు ఎలా ఉంటాయి, ఒక గొప్ప కాలేజ్లో సీటు వస్తే ఎలాంటి అవమానాలను ఎదుర్కోవాలి, ఒకరి మీద ఒకరు రివెంజ్ ఎలా తీసుకుంటారు అన్నది ఈ వెబ్ సిరీస్లో చాలా క్లారిటీగా చూపించారు. బేసిక్గా ప్లాట్ ఏంటంటే, మిడిల్ క్లాస్ అయిన సంజయ్ శర్మ ఒక గొప్ప కాలేజ్లో సీటు వస్తుంది. కానీ తనకి చదువు అంటే అంత ఇష్టము ఉండదు. కానీ పేరెంట్స్ మాత్రం ఎప్పుడు చదువు చదువు అలాగే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని కోరుకుంటూ ఉంటారు. మరి సంజయ్ శర్మకి ఎందుకని చదువు మీద ఇంట్రెస్ట్ లేదు? మిడిల్ క్లాస్లో పుట్టిన సంజయ్ శర్మ డబ్బులు ఎలా సంపాదించేవాడు, కాలేజ్ లైఫ్ ఎలా ఉండేది, ఇలా ప్రతి ఒక్కటి మీరు ఈ వెబ్ సిరీస్ చూసి తెలుసుకుంటారు. ఒక ఎపిసోడ్ చూడడం మొదలు పెడితే కంటిన్యూస్గా ప్రతి ఒక్క ఎపిసోడ్ చూస్తూనే ఉండిపోతారు. లాస్ట్ టైంలో చూసిన 12th fail movie ఎలాగైతే మనకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యామో ఈ మూవీ కూడా మీరు అలాగే ఎమోషనల్గా ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. ఇప్పుడు చూసుకుంటే MX ప్లేయర్లో ఫ్రీగానే తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. నెంబర్ 2 హాలీవుడ్ మూవీ అయిన the boy. కానీ ఈ మూవీ ఇప్పటిదైతే కాదు భయ్య, 2016లో వచ్చిన మూవీ. ఈ మూవీ ఇప్పుడు చూసుకుంటే MX ప్లేయర్లో తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. ఒక మిస్టరీ అండ్ హారర్ మూవీ మీరు చూడాలి అని అనుకుంటే ఈ మూవీని మాత్రం ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. నైట్ టైంలో వచ్చే బొమ్మ సీన్స్కి అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి చాలా వరకు మీరు భయపడిపోతూ ఉంటారు. ఒక బొమ్మతో ఇంత భయపెట్టగలరా అని ఈ మూవీ చూశాక మీరు తెలుసుకుంటారు. ఇదంతా ఒకటైతే క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్కి చాలా వరకు ప్రతి ఒక్కరి మైండ్ పోతుంది. అలాంటి స్టోరీ లైన్. బేసిక్గా ప్లాట్ ఏంటంటే, ఒక పెద్ద బంగ్లాలో ఒక బొమ్మని చూసుకోవడానికి వచ్చిన అమ్మాయికి ఆ బొమ్మ చేతిలో చనిపోతానా అని చాలా వరకు భయపడుతూ ఉంటుంది. మరి ఆ బొమ్మ ఏమిటి, ఆ బొమ్మ ఎందుకని ఈ అమ్మాయిని చంపే ప్రయత్నం చేసేది, చివరికి ఆ బొమ్మ నుండి ఈ అమ్మాయి ప్రాణాలతో ఎలా బయటపడింది, ఇలా ప్రతి ఒక్కటి మీరు ఈ మూవీ చూసి తెలుసుకుంటారు. ఈ బంగ్లాలోకి వచ్చాక ఈ అమ్మాయికి ఒక రోజు గడవాలి అంటే ఎన్నో రోజులు గడుస్తున్నట్టు ఫీల్ అయితే అవుతూ ఉంటుంది. చనిపోతానా లేదా ప్రాణాలతో బయటపడతానా అనే టెన్షన్తో ఈ మూవీ చివరి వరకు చూసేలా చేస్తూ ఉంటుంది. ఎక్కువగా హారర్ మూవీస్ ఇష్టపడేవారు ఎవరైనా ఉన్నా, అలాగే రెగ్యులర్గా హారర్ మూవీస్ చూసేవారు ఎవరైనా ఉంటే ఈ మూవీ చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకుంటే MX ప్లేయర్లో తెలుగు వాడిలో ఫ్రీగానే స్ట్రీమింగ్ అయితే అవుతుంది. అలాగే ఫ్యామిలీతో కూడా చూడొచ్చు, కానీ ఒక్క సీన్ ఉంటుంది, అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మిగతా అంతా పర్వాలేదు. నెంబర్ 3 తమిళ్ మూవీ అయిన డ్యూడ్. ఈ మూవీ లాస్ట్ మంత్లో థియేటర్లో రిలీజ్ అయ్యి ప్రతి ఒక్క లాంగ్వేజ్ నుంచి బ్లాక్ బస్టర్ టాక్ అయితే తెచ్చుకుంది. ఈ మూవీ ఇప్పుడు చూసుకుంటే నెట్ఫ్లిక్స్లో తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. ఒక మంచి ఎమోషనల్ అండ్ కామెడీ మూవీ మీరు చూడాలి అని అనుకుంటే ఈ మూవీని ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఒక అబ్బాయి ప్రేమలో పడినా లేదా లవ్ ఫెయిలియర్ అయినా ఈ మూవీ చాలా మందికి కనెక్ట్ అయితే అవుతుంది. కానీ ఈ మూవీ చాలా మంది థియేటర్లోనే చూసి ఉంటారు. సో ఎవరైతే థియేటర్లో మిస్ అయ్యారో ఓటీటీలో చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. బేసిక్గా ప్లాట్ ఏంటంటే ప్రాంక్స్ చేస్తూ సర్ప్రైజ్ ఇచ్చే హీరో అయిన ప్రదీప్ రంగరాజన్ గారు హీరోయిన్ ప్రపోజల్ని రిజెక్ట్ అయితే చేస్తాడు. మరి దాని తర్వాత ఏమి జరిగింది, హీరోయిన్ ప్రపోజల్ని ఎందుకని రిజెక్ట్ చేశాడు, వన్ సైడ్ లవ్ స్టోరీ కాస్త ఎన్ని మలుపులు తిప్పింది అన్నది మీరు ఈ మూవీ చూసి తెలుసుకుంటారు. కొన్ని చోట్ల హీరో పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్కరూ ఏడుస్తారు. అంతేకాకుండా ఈ మూవీ యూత్కు మాత్రం పక్కా కనెక్ట్ అయితే అవుతుంది. సో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క యూత్ ఈ మూవీ చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నెంబర్ 4 హాలీవుడ్ మూవీ అయిన డైవర్జెంట్. కానీ ఈ మూవీ ఇప్పటిదైతే కాదు, 2014లో వచ్చిన మూవీ. ఈ మూవీ ఇప్పుడు చూసుకుంటే MX ప్లేయర్లో ఫ్రీగానే తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. ఈ మూవీ యాక్షన్ అండ్ సైన్సిఫిక్గా ప్రతి ఒక్కరికైతే నచ్చేలాగైతే ఉంటుంది. హీరోయిన్ క్యారెక్టర్ అండ్ తను చేసే యాక్షన్ సీక్వెన్స్ నెక్స్ట్ లెవెల్ అయితే అనిపిస్తుంది. ఓల్డ్ మూవీ కావచ్చు, కానీ బెస్ట్ యాక్షన్ మూవీస్ లిస్ట్లో ఈ మూవీ కూడా ఒకటి. మూవీ స్టార్టింగ్లో ఒక పెద్ద యుద్ధం అయితే జరుగుతుంది. ఆ ఫైట్ సీన్స్ మాత్రం ఇంతవరకు ఏ మూవీలో చూసి ఉండకపోవచ్చు, అలాంటి యాక్షన్ సీన్స్ అయితే ఉంటాయి. బేసిక్గా ప్లాట్ ఏంటంటే ఒక యుద్ధం ద్వారా ప్రపంచం మొత్తం అంతమవుతుంది. మిగిలిన కొద్ది ప్రజల్ని 5 టీమ్స్గా డివైడ్ అయితే అవుతారు. హీరోయిన్ కూడా తన ఫ్యామిలీ ఉన్న టీమ్స్లో కాకుండా వేరే టీంలోకైతే వెళ్తుంది. మరి దాని తర్వాత హీరోయిన్ ఎలాంటి పరిస్థితులని ఎదుర్కొంది, తను ఎందుకని వేరే టీంలోకి వెళ్ళింది, తను వేరే టీంలోకి వెళ్ళడానికి ట్రాప్ చేశారా, ఇలా ప్రతి ఒక్కటి మీరు ఈ మూవీ చూసి తెలుసుకుంటారు. ఒక యుద్ధంలో కొద్ది మంది మాత్రమే బ్రతికి ఉంటే వారి పరిస్థితి ఎలా ఉంటుందో అన్నది ప్రతి ఒక్కటి కంటికి అద్దినట్టయితే చూపించారు. సో ఫ్రీగా ఉంటే గనక, అలాగే ఎక్కువగా యాక్షన్ అండ్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడేవారు ఎవరైనా ఉంటే ఈ మూవీని మాత్రం మిస్ అవ్వకుండా చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకుంటే MX ప్లేయర్లో ఫ్రీగానే తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది.
నెంబర్ 5, హాలీవుడ్ మూవీ అయిన జురాసిక్ వరల్డ్ రీబర్త్. ఈ మూవీ జూలైలో థియేటర్లో రిలీజ్ అవడం అయితే జరిగింది. ఈ మూవీ ఇప్పుడు చూసుకుంటే నిన్నటి నుండి జియో హాట్స్టార్లో తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. డైనోసార్ మూవీస్ మనం చాలా వరకే చూసాం, చిన్నప్పటి నుండి చూస్తూనే వచ్చాం. ఆ మూవీస్ చూస్తున్నంతసేపు వేరే ప్రపంచంలోకి తీసుకువెళ్ళినట్టు ఫీల్ అయితే అవుతూ ఉంటాం. అందులో ఈ మూవీ కూడా ఒకటి. అడవిలోకి వీళ్ళు వెళ్ళాక అక్కడ వచ్చే ప్రతి ఒక్క అడ్వెంచర్ సీన్స్కి కూర్చున్న చోటు నుండి లేవకుండా చివరికి చూసేలా చేస్తూ ఉంటుంది ఈ మూవీ. అంతేకాకుండా కొత్త రకమైన డైనోసార్ని కూడా చూపించారు. ఈ మూవీ మాత్రం మిస్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. బేసిక్గా ప్లాట్ ఏంటంటే ఐలాండ్లో ఉన్న డైనోసార్స్ నుండి బ్లడ్ షాంపిల్స్ తీసుకురావాలి. అది అయినా ఒకటి కాదు, 3 టైప్స్ ఆఫ్ డైనోసార్స్ నుండి బ్లడ్ షాంపిల్స్ అయితే తీసుకురావాలి. మరి వీరు ఆ డైనోసార్ ఉన్న ఐలాండ్కి వెళ్ళిన తర్వాత ఏమి జరిగింది, సక్సెస్ఫుల్గా బ్లడ్ షాంపిల్స్ తీసుకువచ్చారా లేదా డైనోసార్స్ వీరిని చంపి తినేసిందా అన్నది మీరు ఈ మూవీ చూసి తెలుసుకుంటారు. ఈ మూవీ మాత్రం ప్రతి ఒక్క డైనోసార్స్ మూవీ లాగానే ఉంటుంది, సేమ్ అలాగే అనిపిస్తూ ఉంటుంది. కానీ నెక్స్ట్ టైం జరుగుతుంది, ఎవరు చస్తారు, వీరు చేయాల్సిన పని పూర్తి చేస్తారా లేదా అన్న టెన్షన్స్తో ఈ మూవీ చివరికి చూసేలా చేస్తూ ఉంటుంది. హ్యాపీగా ఈ మూవీ ఫ్యామిలీతో చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకుంటే జియో హాట్స్టార్లో తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. Number 6, Hollywood and animation movie అయిన ఇన్ your dreams. ఈ మూవీ డైరెక్ట్గా నెట్ఫ్లిక్స్లో టోటల్గా 4 లాంగ్వేజ్తో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. అందులో తెలుగు వాడి కూడా ఒకటి. కానీ ఈ మూవీ చిన్న పిల్లల కోసం మాత్రమని చెప్పుకోవచ్చు. చిన్నపిల్లలు ఈ మూవీ చూస్తే గనుక చాలా వరకు ఎంజాయ్ అయితే చేస్తారు. తెలుగు డబ్బింగ్ కూడా చాలా వరకు నచ్చుతుంది. మనం అనుకున్న డ్రీమ్స్ని నెరవేరితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో ఈ పిల్లలు కూడా ప్రతి ఒక్క విషయంలో అలాగే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. బేసిక్గా ప్లాట్ ఏంటంటే స్టీవీ అండ్ ఇలియట్ వీళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్. వీరి పేరెంట్స్ మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా మాత్రం ఉండదు. అదే సమయంలో వీరికి ఒక బుక్ అయితే దొరుకుతుంది. ఆ బుక్తో వీరి కోరికలు నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉంటారు. మరి ఆ బుక్ ఎక్కడిది, వీరికి ఎక్కడి నుండి వచ్చింది, వీరిద్దరూ డ్రీమ్స్లోకి వెళ్ళిన తర్వాత ఏమి జరిగింది అన్నది మీరు ఈ మూవీ చూసి తెలుసుకుంటారు. ఈ మూవీ చిన్న పిల్లలకే కాదు పెద్దవారికి కూడా చాలా వరకు నచ్చుతుంది. ఒక డాంకీ క్యారెక్టర్ అయితే ఉంటుంది. తెలంగాణ స్లాంగ్తో ప్రతి ఒక్క డైలాగ్తో మిమ్మల్ని నవ్వేలా చేస్తూ ఉంటుంది. సో ఫ్రీగా ఉంటే కనుక ఒకసారి ఈ మూవీ చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు చూసుకుంటే నెట్ఫ్లిక్స్లో తెలుగు వాడిలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్, చూశారు కదా, బెస్ట్ టాప్ 6 మూవీస్ అయితే మీకు రికమెండ్ అయితే చేశాను. ప్రతి ఒక్క మూవీ తెలుగులో ఉంది మాత్రమే రికమెండ్ అయితే చేశాను. అంతేకాకుండా ప్రతి ఒక్క మూవీ అయితే మీరు ఎంజాయ్ చేసేలాగైతే ఉన్న మూవీస్ అయితే రికమెండ్ అయితే చేశాను. ఈ మూవీస్ లిస్ట్ మీకు నచ్చినట్టు అలాగే ప్రతి week best OTT movies list మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మరలా మనం నెక్స్ట్ వీక్ అయితే బెస్ట్ OTT movies లిస్ట్తో కలుసుకుందాం. Thanks for watching.